రెండు లక్షలు వచ్చాయని వాళ్ళ ఇళ్ళ కాడ అనుకుంటారు. ఇక్కడ మనం చేయకోకుంటే వాళ్ళకి ఏం వస్తుంది?
నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు ఈ వీడియోలో మినుములు సాగు చేస్తున్న రైతు అనుభవం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఐబత్తుల వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. గతంలో కర్నూలు జిల్లా, ప్రస్తుత నంద్యాల జిల్లాలోని నంద్యాల మండలం పరిధిలోనే ఉన్నటువంటి Pedda Kottala గ్రామంలో వెంకటేశ్వరరావు గారు మినుములు గత కొన్ని సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు. ఈ రోజు కూడా మనం వాళ్ళ మినుము చేనులోనే ఉన్నాం. ఈ మినుము పంట ఇప్పటికే పూర్తయిపోయింది. నిన్నమననే పంట అంతా కోసి కుప్పలుగా వేసుకున్నారు. ఇంకొక వారం రోజుల తర్వాత ఈ పంటనంతా కూడా హార్వెస్టింగ్ చేసే అవకాశం ఉంది అని చెప్తున్నారు. మొత్తము ఎంత భూమిలో వీళ్ళు మినుములు సాగు చేస్తున్నారు, ఏ రకం మినుములు సాగు చేస్తున్నారు, ఈ మినుముల సాగులో ఎంత పెట్టుబడి పెట్టుకుంటే ఎంత దిగుబడి తీసుకోగలుగుతున్నారు, ఏ రకంగా మార్కెటింగ్ చేసుకుంటున్నారు, ఎంత ధర పొందుతున్నారు అనే పూర్తి స్థాయి సమాచారం మనం వెంకటేశ్వరరావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే సార్.
మొత్తం ఈ సంవత్సరం ఎంత భూమిలో మినుము పంట వేశారు?
ఈ భూమి పది ఎకరాలు పదిహేను ఎకరాలు వేసినాం సార్.
పదిహైదు ఎకరాలు, అంటే పదిహేను ఎకరాలు వేసుకున్నారు.
అవును సార్.
పదహైదు ఎకరాల్లో మొత్తం అంతా ఒకటే వెరైటీ వేస్తారా?
ఒకటే వెరైటీ సార్.
ఎప్పుడు అదేనా మారుస్తారా?
మార్చాం సార్.
ఇప్పుడు ఈ సంవత్సరం ఏమి వేసుకున్నారు?
ఇది థర్టీ సెవెన్ అని వేసినాం సార్.
పియు థర్టీ సెవెన్ అనేది వేసుకున్నారు. వేరే ఇంకేం వేస్తారు?
అవును సార్. థర్టీ వన్ ఇచ్చాం సార్.
పియులో పియు థర్టీ వన్ అనే మినుములు కూడా వేసుకుంటారు. పదిహేను ఎకరాల్లో వేశారు.
పదిహేను ఎకరాలు వేసాం.
పోయిన సంవత్సరం ఎంత వేశారు?
పోయిన సంవత్సరం అంతా జొన్నగా సార్ వేసింది.
జొన్న ఎక్కువ వేశారు. మినుములు తక్కువ వేసుకొని జొన్న ఎక్కువ వేసుకున్నారు.
మినుములు తక్కువ ఎక్కువ వేసాం సార్.
ఏ సీజన్లో మినుములు వేస్తారు ఎక్కువగా మీరు?
సెప్టెంబర్ పది నుంచి సార్ ఇంకా జొన్న కానీ ఈ మొక్కజొన్న ఇది మినుములు కానీ వేసుకోవచ్చు సార్.
ఏది వేసుకున్నా, తెల్ల జొన్న వేసుకున్నా సెప్టెంబర్ పదిహేను ఆ తర్వాత, లేదంటే మినుములైనా ఓ సంవత్సరం ఆ పంట వేస్తే ఓ సంవత్సరం ఈ పంట.
పది పదిహేను నుండి ఇంకా స్టార్ట్. లేకుంటే ఉత్తర కార్తె వస్తుంది సార్ మనకు. ఉత్తర కార్తెలో వేస్తే మంచిగా ఉంటుంది సార్.
ఉత్తర కార్తెలో వేస్తే మంచి అనుకూలంగా ఉంటుంది మీకు.
అదే సార్.
అంటే ఇది వర్షాధారంగా పండిస్తారా, నీళ్ళు ఏమైనా ఇచ్చుకుంటారా?
నీళ్ళు నీళ్ళు పెడతాం సార్.
నీళ్ళు పెడతారా?
అదో కట్టలు కట్టలు కూడా ఉన్నాయి సార్ నీళ్ళు కట్టడానికి.
కొన్ని కట్టలు ఉన్నాయి అక్కడక్కడ,
అట్లా నీళ్ళు పెట్టాలి సార్.
నీళ్ళు పెట్టాలి.
అప్పుడు ఇంకా లాస్ట్ ఉత్తర కార్తె సార్ ఇంకా ఇక్కడ పడవు సార్ వర్షాలు. ఉత్తర కార్తె వరకు బాగా పడతాయి. ఏళ్ళు గీళ్ళు రావాలన్నీ మొత్తం అక్కడి వరకే ఆ నదులు వరాలన్నీ అంతే సార్. అప్పటికి పైరు వేసినట్టు అంత మొలిచి అంత పది రోజులు సెప్టెంబర్ పది నుంచి సార్ ఇంకా వేస్తాము వేస్తాము.
సెప్టెంబర్ పది నుంచి వేసుకుంటారు.
ఇంకా అప్పటి నుండి పైరు మంచిగా ఉండదు సార్.
ఓకే,
మళ్ళీ ఈ ఎదురు కాకుండా వేరే ఎదురు నుంచి కాయవు సార్.
కాయవు మీరైతే ఆ సీజన్లోనే వేసుకుంటారు.
కాయవు ఆ సీజన్లో వేసుకోవాలి సార్.
సెప్టెంబర్ పది నుంచి వేసుకుంటే ఎన్ని రోజుల పంట అండి ఇది?
ఇది తొంభై రోజులు అంతే సార్.
మూడు నెలలు. మూడు నెలల్లో అయిపోతుంది.
అంతే అయిపోతుంది సార్.
అంటే ఇప్పుడు సెప్టెంబర్ పదికి వేసారు, డిసెంబర్ నెలాఖరులో ఉన్నాము, అయిపోయింది, ఇంకా పంట అయిపోయింది.
ఆఖరిలో ఇంక ఇంకా అయిపోయింది కదా సార్ ఇప్పుడు. అంతే అంతే.
ఇప్పుడు ఎప్పుడు కోసారు ఈ పంట అంతా? కుప్పలు వేసారుగా, వారం అయింది కదా.
ఇదంతా వారం ఏంటా సార్? వారం ఏంటి సార్.
ఇంకా ఎన్ని రోజులు ఎండిస్తారు ఇట్లా?
ఇంకా ఈ వాళ్ళ నుండి కోసుకుంటూ పోతున్నారు సార్ ఆ వరకు.
మొత్తం ఈ పదిహేను ఎకరాలు కాబట్టి మొదలు పెట్టుకొని కోసుకెళ్తున్నారు.
ఒక వాళ్ళంటే కోసుకుంటూ పోతున్నారు సార్.
కొంత పక్కన కొంత ఇంకా కోయాల్సింది కూడా ఉన్నట్టుంది.
అది వెనకసారి నీళ్ళు పొలప పొలప వారింది సార్. నీళ్ళు మహానది నీళ్ళు వచ్చినందుకు అది భంగమైంది సార్.
ఆహాహా, ఓకే
ఇంకా ఆడ ఆడింత ఆడింత కుదలు కుదలు వేసినాం మళ్ళీ.
ఓకే ఓకే.
ఇంకా మళ్ళీ సార్ దాని కాడికి ఒక ఇరవై రోజులు వెనకేసినాము, దీని కాడికి ఇరవై రోజులు వెనకేసినాం సార్. అజ్జుడు ఏం కాయలు కూడా సార్, కాయలు లేవు.
అవు కాయలు లేవు, కొద్దిగా వెనక్కి అదే మీరు చెప్పినట్టుగా సెప్టెంబర్ పది ఆ టైంలో వేసుకోవాలా.
ఎనికి రాదు సార్ సార్ ఖాయం. సెప్టెంబర్ పదిలో ఎవరు వేసినా కానీ మంచిగా వచ్చాయి సార్ మినుములు.
అవు. ఇప్పుడు ఎంత విత్తనం పడుతుందండి ఒక ఎకరంలో?
దీనికి ఎకరాకు పది పళ్ళు పన్నెండు పళ్ళు ఇచ్చారు సార్.
పది పళ్ళు, పన్నెండు, ఒక పళ్ళు కేజీన్నర.
పన్నెండు పళ్ళు కేజీన్నర అట్లా కేజీన్నర సార్.
పళ్ళు అంటే ఒక కేజీన్నర, పది నుంచి పన్నెండు పళ్ళు, పదిహేను కేజీల నుంచి పద్దెనిమిది కేజీల విత్తనం పడుతుంది.
విత్తనం పడతారు సార్.
ఎట్లా పడుతుంది ధర? విత్తనం ధర ఎట్లా ఉంటుంది?
విత్తనం కేజీ వచ్చేసి సార్ నూట యాభై నూట అరవై ఉంటాయి సార్.
నూట యాభై నూట అరవై రూపాయలు కేజీ పడుతుంది.
నూట అరవై కేజీ పడుతుంది సార్.
అంటే పదిహేను కేజీలు అంటే పదిహేను వేలు, పదిహేను ఆరులు తొమ్మిది, పదిహేను వందలు, తొమ్మిది వందలు, ఇరవై ఐదు వందలు, మూడు వేల రూపాయల వరకు విత్తనానికి అవుతుంది సుమారుగా.
అవును సార్.
మూడు వేల రూపాయలు విత్తనానికి అయితే ఇది ఎట్లా వేసుకుంటారు విత్తనం వేసుకోవడము?
ట్రాక్టర్తో సార్, ట్రాక్టర్ వేస్తాం సార్ అంతే.
ట్రాక్టర్ సీడ్ డ్రిల్తో విత్తనం వేసే మిషన్ తోటి వేసుకుంటారు. ఎంతెంత దూరం తీసుకుంటారండి వరుసకు వరుసకు మధ్యలో?
వరుసకు వరుసకు పదమూడు అంగళాలు సార్, అంగళాలు.
పదమూడు అంగుళాలు. అంటే ఇప్పుడు ఇక్కడ కుప్ప పెట్టుకున్నారు, ఇదొక వరుస, అదొక వరుస, అంటే రెండు అడుగుల దూరంలో ఒక వరుస. అటు కోసి అడ్డేశారు.
లేదు సార్ లేదు సార్, ఇదో ఇది వరుసగా సార్, వీడికి పదమూడు అంగనాలు, మళ్ళీ పదమూడు అంగనాలు, అట ఆరు చెక్క ఆరు చెక్కలు కొడితే ఇస్తాం సార్.
అవు అదే అంతే, ఒక్క అడుగే, ఒక్క అడుగు ఒక్క అడుగు ఒక్క అడుగు కంటే కొద్దిగా ఎక్కువ వేసుకుంటారు.
ఎక్కువ ఇస్తాం సార్.
అంటే అటు రెండు మూడు అడుగులు అటు కోసి అటు పెట్టుకున్నారు, ఇటు కోసి ఇటు పెట్టుకున్నారు.
ఎటు పెట్టుకున్నాను సార్.
అదే ఇప్పుడు చూస్తే కోసిన తర్వాత చూస్తేనే దూరం ఎక్కువగా కనపడుతున్నట్టు అనిపిస్తుంటుంది, కానీ కొయ్యలు ఉన్నాయి, అది అందరికీ కనిపించదు వీడియోలో చూసే వాళ్ళకి.
దూరం ఎక్కువ పడుతుంది సార్ అది అందరికి కనిపిస్తుంది సార్.
ఓకే,
పదమూడు ఇంచులు సార్ ఒక దానికి సాలుకు సాలుకు
విత్తనాలు అయితే అదే పదమూడు ఇంచులు ఒక సాలుకు సాలుకు మధ్యన పెట్టుకొని ఇంకా ట్రాక్టర్లు వేసుకుంటూ పోతారు.
ట్రాక్టర్ వేసుకుంటూ పోతాం సార్.
ఎకరానికి పదిహేను నుంచి పద్దెనిమిది కేజీల విత్తనం పడుతుంది.
పడతా సార్.
దున్నకాలకు పది పదిహేను వేలు అవుతుందా?
అయితే సార్
పది పదిహేను వేలు దున్నకాలకు అవుతుంది. విత్తనాలకు మూడు వేలు వరకు అవుతుంది. విత్తనాలు వేసుకోవడానికి వెయ్యి పదిహేను వందలు అవుతుందిగా, వెయ్యి రూపాయలు.
వెయ్యి సార్, విత్తనం వేసినందుకు వెయ్యి
అంటే సుమారుగా ఇరవై వేలు ఖర్చు వచ్చింది ఇప్పటికే.
ఖర్చు చేస్తాం సార్.
ఇరవై వేలు వచ్చినాక ఎరువులు పురుగు మందులు ఏమి ఇస్తారు వీటికి?
ఎరువులు ఏం సార్, మందులు ఒక డిఏపి, ఒక యూరియా, ఒకటి పొటాస్.
ఒక యూరియా, ఒక డిఏపి, ఒక పొటాష్.
పొటాస్
ఎంత ఖర్చు వస్తుంది ఈ మూడు కలుపుకుంటే సుమారుగా?
నాలుగు బస్తాలు సార్.
నాలుగు బస్తాలు సుమారు ఎంత ఖర్చు రావచ్చు?
నాలుగు పన్నెండు పన్నెండు అనుకో సార్. నాలుగు పన్నెండు నాలుగు వేలు, నాలుగు రెండు ఎనిమిది, ఐదు వేలు సార్.
ఒక ఐదు వేలు సుమారుగా, ఒక ఐదు వేల రూపాయల వరకు ఖర్చు వస్తుంది.
అంతే సార్.
ఐదు వేల రూపాయలు ఎరువు ఖర్చు వచ్చినది. పురుగు మందులు స్ప్రే చేయాలా? దీనికి కూడా ఆరు సార్లు కొట్టాలా?
పురుగు మందులు ఆరు సార్లు కొట్టాలి సార్.
ఎందుకు అంత తేడా ఏమొస్తుంది?
ఫస్ట్ సార్ సార్ అంతా బాగుంటుంది, బింగెత్తుంది సార్, ముడుచుకోదు ముడుచుకోపోకుండా బాగా మందు కొట్టాలి సార్.
అంటే ముడుచుకుపోతుందా? ఎన్ని రోజులకు చేను వేసుకున్నాక?
ఇరవై రోజులకు,
ఇరవై. మొదటి మొదటిసారి అయితే ఇరవై రోజులకు కొట్టాలి.
ఇరవై రోజులకు సార్. మళ్ళీ ఇంకా అట్లా పదిహేను రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు అట్లా కొట్టాలి సార్. అట్లా కొడితే మంచిగా ఉంటుంది సార్.
ఓకే, అట్లా మందులు కొడుతూ వెళ్ళాలి.
మందులు కొడితే వెళ్ళాలి సార్.
దానికి ఎంత ఖర్చు అవుతుంది మందులు కొట్టడానికి సుమారుగా?
పదివేలు దాకా వస్తుంది సార్ ఎకరాకు.
పదివేలు. ఈ ఎరువులకి ఒక ఐదు వేలు, పదిహేను వేలు. అంతకుముందు మొత్తం విత్తనానికి అయితే నేను దున్నకాలకి ఇరవై ఇరవై వేలు, అదే ముప్పై వేలు ముప్పై ఐదు వేలు వరకు అవుతుంది ఎకరానికి మొత్తం.
పదహైదు వేలు సార్, ముప్పై వేలు సార్. అయిపోతుంది సార్ అది సార్.
మళ్ళీ పంట కోయడానికి ఎంతమంది మనుషులు?
ఇప్పుడు ఇప్పుడు మూడు వేలు సార్ ఎకరాకు, మూడు వేలు.
ఎకరాకు మూడు వేల కోసి కుప్ప పెట్టిపోయినారు.
కుప్ప ఇక్కడే సార్.
ఎక్కడ? ఇక్కడే.
మళ్ళీ దీన్ని కుప్పలు పెట్టాలి సార్ అంతా.
మళ్ళీ అంతా ఒక చోట కుప్ప పెట్టాలి, ఏది కళ్ళం చేసుకోవాలి.
కుప్ప పెట్టుకోవాలా, కళ్ళం చేసుకోవాలా, పట్టల మీద ఇస్తాం సార్.
ఇప్పుడు ఎన్ని ఇప్పుడు కోసాక ఎన్ని రోజులు అవుతుంది ఇది?
ఇది వారం అయితే సార్. ఇంకా ఈ విషయాన్ని మొదలు పెట్టుకోవచ్చు ఇంకా ఇప్పటికి ఇంకా లాస్ట్కి వెళ్ళలేదు సార్.
ఇది వారం అయింది ఇప్పటికి.
వారం అయితే ఇంకా బాగా బాగా అయిపోయింది సార్. ఇది ఎండిపోయేది, పగిలిపోతున్నాయి.
బాగా ఎండిపోయింది ఇక, ఇట్లా ముట్టుకుంటేనే పగిలిపోతున్నాయి కాయలు, మా కాయలు పగిలిపోయి బయటకు వచ్చేస్తుంది.
ఆడికి వచ్చాయి సార్.
ఇప్పుడు అంతా ఇదంతా ఒక కుప్పగా వేసుకుంటారా?
యాడికి కుప్ప అయితే ఆడికి సార్, ఎకరాకు వేసుకోలేదు సార్, ఎకరాకు ఒక కుప్ప
ఆహా, అంతా మొత్తం అంత ఒక దగ్గరే వేసుకోరు. ఎకరాకు ఒక కుప్ప చొక్క ఈ పదిహేను చోట్ల వేసుకుంటారు. ఇక వేసుకొని దీన్ని ఎట్లా మళ్ళీ ఇవి కొట్టడం ఇంకేమైనా చేస్తారా?
పదిహేను చోట్ల వేస్తా సార్. ట్రాక్టర్ ట్రాక్టర్ మిషన్ సార్, మళ్ళీ కంకులు కొట్టే మిషన్ ఉంది కదా సార్.
థ్రెషర్ అంటారు కదా, పంట నూర్పిడి.
పంట నూర్పిడి ఆ మిషన్ వస్తుంది సార్. ఆ కుక్క నిలబడి వేసి అంత దాంట్లో వేసి సార్ గింజలు గింజలు పొట్టు పొట్టు పోతుంటాయి సార్, నీట్గా వస్తుంది సార్.
ఈ కుప్పలు కుప్పలు తీసి అందులో వేస్తారు, వచ్చేస్తారు. దానికి ఎంత తీసుకుంటారు ఎకరానికి మళ్ళీ?
దానికి రెండు వేలు తీసుకున్నారు సార్ ఎకరా.
దానికి రెండు వేలు, కోసినందుకు కోసినందుకు ఎంత మనుషులకి?
మూడు వేలు సార్ ఎకరాకు.
ఎకరాకు మూడు వేలు, ఐదు వేలు. మళ్ళీ కుప్పేసినందుకు మళ్ళీ ఆరు వేలు అవుతుంది పంట కోతకు.
కుప్పేసినందుకు వెయ్యి, ఆరు వేలు సార్.
అంతకుముందు ముప్పై ముప్పై ఐదు వేలు అయినది, సుమారు నలభై వేలు పైన పెట్టుబడి అవుతుంది.
నలభై వేలు వస్తుంది సార్.
మరి ఎన్ని క్వింటాల దిగుబడి వస్తుందండి మొత్తము?
ఇవి ఎకరాకు పది పది క్వింటాల కాడి సార్. ఇంకా లోకి
తక్కువే, ఎకరాకు పది క్వింటాలు రావచ్చు.
తక్కువ ఇంకా మంచిగా ఇట్లా వండిందంటే ఎకరాకు పది క్వింటాలు సార్.
ఏది ఇప్పుడు బాగా పండినట్టేనా ఈ సంవత్సరము?
ఇది ఇది బాగానే వండినట్టు సార్,
ఈ సంవత్సరం అయితే బాగా పండింది, బాగానే పండింది కాబట్టి పది క్వింటాలు వస్తుంది.
బాగానే వండినట్టు సార్. పది క్వింటాలు అవుతాయి సార్.
పది క్వింటాలు వస్తే ఏం ధర పోతుంది సుమారుగా ఒక క్వింటా?
ఇప్పుడు పదివేలు సార్,
పదివేలు అంటే లక్ష రూపాయలు వస్తుంది.
లక్ష రూపాయలు వస్తాయి సార్.
నలభై వేలు ఖర్చు పోతే అరవై వేలు.
అరవై వేలు పోతాయి సార్.
ఇంకేమైనా ఖర్చులు ఉంటాయా?
ఇంకా ఏం ఖర్చులే, ఇంకా అంతే
ఇంక నలభై వేలు అయితే ఖర్చు అవుతుంది, అరవై వేలు మిగలడానికి అవకాశం ఉంది.
ఖర్చు అవుతుంది సార్.
తక్కువ పది క్వింటాలు అయితే, తక్కువ అయితే తక్కువే.
పది క్వింటాలు అయితే అయితే లేకపోతే తక్కువ వస్తుంది సార్.
ఏడే క్వింటాలు అయింది డెబ్బై వేలు వస్తుంది, నలభై వేలు ఖర్చు పోతే ముప్పై వేలు మిగులుతుంది.
అంతే ముప్పై వేలు వస్తుంది సార్. అట్లా అంతే ఖర్చు అంతా ఒక అందరికీ ఒకటే సమానం.
ఖర్చు అంతే ఉంటుంది కదా ఎవరికైనా దాదాపుగా. ఇప్పుడు ఈ పంట వేస్తున్నారు కదా, ఇప్పుడు పదివేలు క్వింటా పోతుందని అన్నారు. పోయిన సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరాలు కానీ ఎక్కువలో ఎక్కువ అంటే ఎంత పోయింది?
ఏడు
తక్కువ
తక్కువ అంటే ఆరు ఆరున్నర అంతే సార్.
తక్కువలో తక్కువ అంటే ఆరు ఏడు వేలు పోయింది.
ఏడు వేలు ఏడు వేలు తగ్గ సార్.
ఎక్కువ ఎప్పుడైనా పోయిందా?
ఎక్కువ పోయింది సార్. మూడేళ్ళ మూడేళ్ళ కింద మా మా పాపకు పెళ్లి చేసిన సంవత్సరం సార్ పన్నెండు వేలు అమ్మింది సార్ కింటా పన్నెండు వేలు.
క్వింటా పన్నెండు వేలు. ఆ సంవత్సరం మీకు ఒక ఎకరం మీద ఎంత పంట వచ్చింది?
నాకు ఎకరాకు వచ్చేసి పన్నెండు కింటాలు అయినాయి సార్ సంవత్సరం కింటాలు.
పన్నెండు క్వింటాలు అయినది. ఓ మంచి ధర.
ఇరవై ఇరవై ఎకరాలు వేసాను సార్.
ఇరవై ఎకరాలు వేసినారు ఆ సంవత్సరం.
ఇరవై ఎకరాలు వేసిన సంవత్సరం. ఇరవై ఎకరాలు అయితే రెండు వందల యాభై కింటాలు అయినాయి సార్.
రెండు వందల యాభై క్వింటాలు.
యాభై కింటాలు అయినాయి
ఇక క్వింటాకు పన్నెండు లక్ష పన్నెండు వేలు చొప్పున ముప్పై లక్షల రూపాయలు వచ్చినాయి.
వచ్చినాయి సార్. ముప్పై లక్షలు రూపాయలు తీసుకొని బంగారు తెచ్చింది సార్.
మీ అమ్మాయి పెళ్ళికి బంగారం తెచ్చుకున్నారు.
బిడ్డకు బంగారు తెచ్చిన, అర్ధ కేజీ బంగారు తెచ్చిన సార్. తెచ్చి మిగతా డబ్బులు ఉంటే మందులో అట్లా కట్టినా, కట్టాల్సిన కట్టినా సార్ నాలుగు లక్షలు.
మందులు అలా కట్టాల్సి ఉంటే కట్టినారు, పెట్టుబడి ఖర్చు అది పోను. అమ్మాయి పెళ్ళికి పెళ్ళికి అయ్యే బంగారం ఖర్చు అంతా ఒక పంట మీద వచ్చినది.
పెళ్ళికైనా మచ్చుగా వచ్చింది సార్. ఒక పంట వేస్తాను సార్.
మంచిగా ధర వచ్చినది, మంచి దిగుబడి కూడా వచ్చినది.
అది సార్, అది అది
ఆహాహా. ఇంకెప్పుడైనా వచ్చిందా మీకు పన్నెండు క్వింటాలు
ఇంకా రాలేదు సార్. ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరం పది పది క్వింటాలు వచ్చా సార్.
పది క్వింటాలు? మామూలుగా వేరే బాగా చేయలేని వాళ్ళకి ఎంత వస్తుంది? ఏడెనిమిది క్వింటాలు కూడా వస్తుందా?
సోమరి వాళ్లకు ఏడు ఎనిమిది,
ఏది పంటనంతా గాలికి వదిలేస్తే
గాలి కుదిరితే రెండు మూడే అంతే సార్, అంతే.
అంతే. మంచిగా చేసుకుంటే
ఇట ఫస్ట్ నుంచి బీడు పెట్టి వ్యవసాయం చేసుకుని సెప్టెంబర్ నెలలో వచ్చే సార్ ఇట పది క్వింటాలు అవుతాయి సార్.
ఏది జూన్ జూలైలో ఏ పంట వేయకుండా, జూన్ జూలైలో ఏ పంట వేయకూడదు, మూడు నెలలు ఖాళీగా ఉంచాలా,
పది పన్నెండు క్వింటాలు వచ్చాయి సార్. ఏ పంట వేయకూడదు, ఖాళీగా ఉంచి బాగా సేద్యాలు చేసి ఇట్లా కలుపు పడకుండా ఇట్లా సెలవు చేస్తారు. యాడనే కలుపు ఉండకూడదు, నీట్గా ఉండాలి.
నీట్గా ఉండాలా. అట్లా చేసుకుంటే మాత్రం ఎనిమిది పది క్వింటాలు వస్తుంది.
అట్లా చేసుకుంటే పది పన్నెండు క్వింటాలు పోతాయి సార్.
మంచిగా చేసుకోవాలి.
మంచిగా చేసుకోవాలి సార్.
అట్లా
నీళ్ళు ఎన్నిసార్లు ఇస్తారు మొత్తం మరి?
రెండు సార్లు మూడు సార్లు సార్, మూడు అంతే ఉండాల.
రెండు లేదా మూడు సార్లు నీళ్ళు ఉండాలి.
నీ తగ్గుతా సార్, మళ్ళా తగ్గుతుంది, ఏదైనా తగ్గుతుంది సార్ పంట నీళ్ళు లేకుంటే.
నీళ్ళు లేకపోతే తగ్గుద్దా పంట దిగుబడి? చాలా తగ్గిపోతుంది.
అట్లా
సెప్టెంబర్ మొదటి వారంలో వర్షాలు లేవు కదా, నీళ్ళు కడతారా విత్తనం వేసుకున్నాక?
ఖచ్చితంగా పడుతుంది సార్ ఇక్కడ.
పడుతుందా?
మన అప్పుడు హస్తము ఉత్తర కార్తె దాటిన తర్వాత వేసుకోవచ్చు సార్.
ఉత్తర కార్తె ఉత్తర కార్తీలలో వేసుకోవాలి.
ఉత్తర కార్తె ఉత్తర కార్తె ఎక్కువ వర్షాలు పడతాయి సార్. మళ్ళీ ఉత్తర హస్త కార్తె ఇంకా జాచి పడతాయి. అప్పుడు కొట్టుకపోకుండా ఉత్తర కార్తె వేసుకుంటే మంచిది,
ఉత్తర కార్తీలు వేసుకుంటే వర్షాలు తగ్గుతాయి కాబట్టి అప్పుడు ఇంకా పంటకు డ్యామేజ్ అవ్వదు.
బాగుంటుంది సార్. పంటకు డ్యామేజ్ కాదు సార్. లేకపోతే అది అడగైంది సార్, అట్ట పోతుంది అట్ట పోతుంది, ఆడ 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 తగ్గులు తగ్గులు.
అదే అట్టా పోతాయి. అదే ఎక్కడ అమ్ముతారండి ఈ మినుములన్నీ మీరు?
ఇవి ఈయనే కొంటారు సార్,
ఎవరు అంటే వ్యాపారులు వస్తారా?
వ్యాపారస్తులు వచ్చారు సార్, మన ఇంటికాడికి వచ్చి కొంటారు
ఆహా, ఊర్లోకే వస్తారు, నంద్యాల ఇటు పట్టణాలకి వెళ్ళి.
మొత్తం సార్. సార్ ఎక్క మినుము సీజన్కు నాకా నీకు అంటారు సార్.
ఎప్పుడు వస్తుంది? ఈ సంక్రాంతి టైంలోనే వస్తుంది పంట.
సంక్రాంతి టైంలోనే సార్ జొన్న కానీ ఇది కానీ రెండు ఒకసారి వస్తాయి.
తెల్లజొన్న వేసినా సంక్రాంతి టైంలోనే వస్తుంది, ఇది వేసినా కొద్దిగా పది రోజుల ముందు వస్తుంది.
ఇది ఇది ముందు అది వెనక అంతే.
ఎందుకంటే తొంభై రోజుల పంట, జొన్న ఏమో వంద రోజులే ఏమన్నారు, కొద్దిగా ఇది ముందు వస్తుంది.
తొంభై రోజుల పైన వంద రోజులు అవును సార్, ముందు వస్తా సార్.
బాగానే ఉందా మీకైతే?
మా నాకైతే సార్ ఈ మినుము ఉంటేనే నేను బాగుపడినా
ప్రతి ఏటా వేసుకుంటారా మినుము మీరు
వేసుకుంటా సార్. ఈ సంవత్సరం మినుము వేసి సార్ ముందుకు జొన్న ఇస్తా, మళ్ళీ ఒక సంవత్సరం ఈ భూమిలో మళ్ళీ ఇది అయిపోతానే మళ్ళా జొన్న ఇస్తా సార్.
ఈ భూమిలో?
జొన్న మొత్తం వేస్తా వేసాను సార్.
ఈ సంవత్సరం అయితే పదిహేను ఎకరాలు వేసినారు, మళ్ళీ వచ్చే సంవత్సరం ఇందులో జొన్న వేసుకుంటారు.
జొన్న వేస్తా, మటన్ నాగేళ్ళు దున్ని వేస్తా సార్. లేకపోతే ఉత్తటంగా పడుతున్నాయి సార్ చేలో. ఆ పెద్ద ట్రాక్టర్ తెచ్చిన తర్వాత బాగా నీట్గా దుక్కి దున్నడంలో అంతా తిప్పేసింది సార్, బాగుంది.
అదే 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 అదే. ఇప్పుడు ఈ పంట తీసినాక ఏం వేస్తారు జనవరిలో? మళ్ళీ పత్తి నాటుతారు.
పత్తి నాటుతా సార్.
పత్తి నాటి అంటే ఏ పత్తి నాటుతారు?
ఇది సార్ జిఓటి పత్తి నాటుతాం సార్, సీడు పత్తి కంపెనీ వాళ్ళ టెస్టింగ్ కోసం.
జిఓటి అని సీడ్ పత్తి. అంటే కంపెనీ వాళ్ళు టెస్టింగ్ కోసం మీకు ఇస్తారు.
టెస్టింగ్ పత్తి సార్.
టెస్టింగ్ పత్తి సీడ్ టెస్టింగ్ చేయడానికి ఇస్తే అది మీరు వేసుకుంటారు.
వేస్తాం సార్.
అది ఎప్పటి వరకు అయిపోతుంది? జనవరిలో వేసుకుంటే జూన్ జూలైలో, జూన్ వరకు అయిపోతుంది.
జూన్ వరకు అయిపోతుంది సార్.
రెండు మూడు నెలలు ఖాళీగా ఉంచి మళ్ళీ సెప్టెంబర్లో జొన్న వేసుకుంటారు.
మళ్ళా జొన్న కానీ ఇది కానీ సార్.
ఏది అనుకూలంగా ఉంటే అది వేసుకుంటారు.
అదే సార్, బాగుంది.
మొత్తానికైతే బాగున్నది మీకు ఏది మినుము సాగు అయితే. చాలామంది వేస్తారా ఈ చుట్టుపక్కల?
చాలామంది సార్ ఒక్కొక్కరి ఇంట్రెస్ట్ సార్ అంతే.
అంతే అంతే. మినుము ఒకటేనా, వేరే ఇంకా పెసర ఉలువ ఇట్లాంటివి ఏమైనా వేస్తారా?
ఏం సార్ మినుములే.
ఓన్లీ మినుములు.
నాకైతే మినుము మంచిగా అనిపించింది సార్, నేను మేమే వేసుకుంటా.
ఇక ఏదైనా వెరైటీ రెండు సేమ్ అట్లానే వస్తాయా రేట్లు?
రెండు సార్. మళ్ళీ దీనిలో చాలా రకాలు ఉన్నాయి సార్ మినుములలో.
మీరు ఇప్పుడు వేసింది thirty one thirty seven, పోయినసారి థర్టీ వన్ ఏమో వేసినామన్నారు.
Thirty one thirty seven thirty one వేసి అది ఏడన్నా పోతాయి కదా సార్ తగ్గులు, అటు అటు మళ్ళీ వచ్చి ఈ దానికి ఆ దానికి పది రోజుల తేడాలో దీని కోసుకోవచ్చు.
ఓకే ఓకే, ఒకటి పది రోజుల ముందు ఒకటి వెనక్కి వస్తుంది.
అట్ట అట్ట సార్. అప్పుడు అంతా పంట ఉంటాయి సార్.
ఇంకా ఇవి కాకుండా వేరే వెరైటీలు కూడా ఉంటాయి చాలా,
అవి కొంచెం ఇంకా లేట్ అవుతాయి సార్.
పంటకాలం లేట్ అవుతుంది. అదే మీకైతే బాగున్నది మునుము సాగు.
బాగుంది సార్ ఇది.
ఓకే రైట్ అండి, thank you.
Right sir, thank you.
ఇది ఐబత్తుల వెంకటేశ్వరరావు గారు చెప్తానది. వీళ్ళు మినుములు సాగు చేస్తున్నారు చాలా సంవత్సరాలుగా. సాగు ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు మీరు?
నేను సుమారుగా పదేళ్ళు అయింది సార్.
పది సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నామని చెప్తున్నారు. ఈ ఇప్పుడు మనం ఉన్న ఈ భూమిలో ఈ సంవత్సరం పదిహేను ఎకరాల్లో వీళ్ళు ఈ పంట సాగు చేశారు. తొంభై రోజులు మాత్రమే పంట కాలము. ఇప్పుడు వేసుకున్నది పియు థర్టీ సెవెన్ అనే వెరైటీ వేసుకున్నారు. గతంలో పియు థర్టీ వన్ కూడా వేసాము. ఒక్కోసారి పంట మారుస్తూ ఉంటామని చెప్తున్నారు. వీళ్ళు ఒక ఎకరంలో వేసుకోవడానికి పదిహేను నుంచి పద్దెనిమిది కేజీల విత్తనం అవసరం పడుతుందని చెప్తున్నారు. ఒక అడుగు దూరంలో అంటే పదమూడు ఇంచులు, పదమూడు పన్నెండు అంగుళాలు, పన్నెండు ఇంచులు అంటే ఒక అడుగుగా చెప్తుంటాం కదా, పదమూడు ఇంచుల దూరంలో వరుసలుగా వేసుకుంటూ విత్తనాలు వేసుకుంటున్నారు. ఒక కేజీ వచ్చేసి సుమారు నూట యాభై నూట అరవై రూపాయలకు విత్తనం తెచ్చుకుంటున్నాము. రెండు వేల నుంచి మూడు వేల రూపాయల వరకు విత్తనానికి ఖర్చు అవుతుంది. వేసుకోవడానికి ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది. అంతకంటే ముందు దుక్కి దున్ని భూమిని సిద్ధం చేసుకోవడానికి ఒక పదిహేను వేల రూపాయల వరకు ఖర్చు వస్తుంది. అది కాకుండా ఇది వేసుకున్న తర్వాత వీళ్ళు ఎరువుల కోసం ఒక నాలుగైదు వేల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నారు. పురుగు మందుల కోసం సుమారు పదివేల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నారు. మొత్తం ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు పంట సాగు చేయడానికి ఖర్చు పెట్టుకుంటుంటే ఈ పంట సాగు మొత్తం అంతా కూడా సెప్టెంబర్ నెల మొదటి వారంలో రెండో వారంలో మాత్రమే వేసుకుంటారు. ఆ తర్వాత వేసుకున్నా అంతకు ముందు వేసుకున్నా కూడా వాతావరణం అనుకూలించక సో అట్లా వాతావరణం అనుకూలించక పంట నష్టం జరిగే ప్రమాదం ఉంది అని చెప్పుకుంటున్నారు ఈ ప్రాంతంలో.
మొగిలి మొగిలి మేసిపోతారు సార్.
సో వీళ్ళు ఆ సీజన్లో వేసుకుంటారు. డిసెంబర్ నెలాఖరు వరకు పంట పూర్తయిపోతుంది. ఇప్పుడు పంట కోసారు. నా నాలుగైదు రోజులు పంట ఆరిన తర్వాత అక్కడక్కడ ఒక కుప్పలు వేసుకొని కవర్లో వరి మామూలుగా తార్పాలీలు ఉంటాయి కదా, దాని మీద వేసుకొని ఆడించుకుంటామని చెప్తున్నారు.
అంతా దాని మీద వేసుకొని ఆడించుకుంటాం సార్.
ఏది తూర్పాల పట్టే మిషన్లలో వేసుకొని దాన్ని చేసుకుంటారు. పంట కోయడానికి, కుప్ప పెట్టుకోవడానికి, తూర్పాల పట్టుకోవడానికి మొత్తం సుమారు ఆరు వేల రూపాయల వరకు ఎకరానికి ఖర్చు వస్తుంది అని అన్నారు. అంటే నలభై వేల రూపాయల వరకు పంట మొత్తం సాగుకు దాదాపుగా ఖర్చు వస్తుంది. పంట బాగా చేసుకొని మంచి దిగుబడి వస్తే మాత్రం, అంటే జూన్ జూలై నెలల్లో ఏ పంట వేయకుండా భూమిని ఖాళీగా ఉంచుకొని సెప్టెంబర్ మొదటి వారంలో పంట వేసుకుంటే వాతావరణం కూడా అనుకూలిస్తే పది క్వింటాల వరకు ఎకరానికి దిగుబడి తీసుకునే అవకాశం ఉంది. గతంలో ఒకసారి పన్నెండు వేల రూపాయలకు క్వింటా కూడా అమ్ముకున్నాము. అంతకంటే ముందు ఏడు వేలు ఎనిమిది వేల రూపాయల క్వింటా అమ్మిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ప్రస్తుతానికైతే పదివేల రూపాయలకు క్వింటా వెళ్తుంది అనేది వెంకటేశ్వరరావు గారు చెప్తున్నారు. మొత్తం లక్ష రూపాయలు పది క్వింటాలు వస్తే లక్ష రూపాయలు వచ్చే అవకాశం ఉంది. కానీ అందులో నలభై వేల రూపాయల వరకు ఖర్చులు పోయినా కూడా ఒక యాభై నుంచి అరవై వేలు లాభం మిగిలే అవకాశం ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో అశ్రద్ధ చేసినా, నిర్లక్ష్యం వహించినా, పంట సాగును సరిగ్గా పట్టించుకోకపోయినా ఎకరానికి మూడు నాలుగు క్వింటాల దిగుబడి మాత్రమే వచ్చే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. వాతావరణం అనుకూలించకపోయినా దిగుబడి తగ్గుతుంది అనేది కూడా చెప్తున్నారు. అలాంటి సందర్భాల్లో ఎకరానికి కేవలం పది ఇరవై వేలు మాత్రమే లాభం మిగిలే అవకాశం ఉంటుంది. ఒకసారి నష్టం వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. సో వీళ్ళు మాత్రం ఈ రకంగా సెప్టెంబర్ మొదటి వారంలో వేసుకుని డిసెంబర్ చివరి నాటికి పంట పూర్తి చేసుకుంటున్నారు. ఈ ప్రాంతానికి అనేక మంది వ్యాపారులు వచ్చి వీళ్ళ నుంచి మినుములు కొనుగోలు చేసి తీసుకెళ్తున్నారు అనేది కూడా వెంకటేశ్వరరావు గారు చెప్తున్నారు. ఈ పంట పూర్తి అయిపోయిన తర్వాత వీళ్ళు జనవరి మొదటి వారంలో కానీ రెండో వారంలో కానీ సీడ్ కాటన్ పత్తి, సీడ్ పత్తి వేసుకుంటారంటే విత్తనాల కంపెనీలు టెస్టింగ్ పర్పస్లో తీసుకొని ఇచ్చే విత్తనాలు వీళ్ళు తెచ్చుకొని వేసుకుంటారు. ఆ పత్తి సాగు ఏ విధంగా చేస్తారనేది మున్ముందు మరొక వీడియోలో కానీ ఇతర రైతులతో కానీ మీకోసం వివరించే ప్రయత్నం చేస్తాం. మరొక వీడియోలో అంటే ఎవరైనా ఎక్కడైనా మినుములు సాగు చేయాలంటే ఆయా ప్రాంతాలకు ఏ రకమైన విత్తనాలు అనుకూలంగా ఉంటాయి, ఏ సీజన్లో వేసుకుంటే మన మన ప్రాంతాల్లో వాతావరణం మన పంట సాగుకు అనుకూలిస్తుందన్న విషయాన్ని కొంత తెలుసుకున్న తర్వాత మాత్రం సాగు చేస్తే మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుందని రైతుబడి సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
నమస్తే సార్.